శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలామంది మనకి కామెంట్లలో అడుగుతూ ఉన్నారు, ఎన్నో బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నాము, ఆ బాధలన్నింటినీ తొలగించు తల్లి అని వారాహి అమ్మవారిని వేడుకుంటూ ఉన్నారు. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క అద్భుతమైన అమ్మవారి యొక్క మంత్రం అనేటువంటిది ఎలాంటి బాధలనైనా, ఎలాంటి కష్ట నష్టాలనైనా కూడా తొలగించేటువంటి, సర్వం మీకున్న సమస్యలన్నింటినీ కూడా సర్వబాధ నివారణ వారాహి మంత్రం గురించి అయితే మీకు ఈరోజు వీడియోలో తెలియజేయబోతూ ఉన్నానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే వీడియోలో మనం మంత్రాన్ని ఎన్నిసార్లు జపించుకోవాలి అంటే ఏ సమయంలో జపించవలసి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి ఇప్పుడు చెప్పుకుందామండి. ఈ ఒక్క వారాహి మంత్రాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ, పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ అస్సలు జపించకూడదనమాట. మిగతా సందర్భాలలో ఎప్పుడైనా జపించుకోవచ్చండి. అమ్మవారి యొక్క మంత్రాలు కొన్ని కొన్ని బీజాక్షరాలతో కలిపి ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాలలో తెలిసి కానీ తెలియక కానీ అస్సలు జపించకండి. ఎందుకంటే మీకు వీడియోలో ముందుగానే వివరంగా తెలియజేస్తూ ఉన్నాము, అలాంటి సందర్భాలలో జపించకూడదు అనేసి. అట్లాగే ఎక్కువగా అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రాత్రి వేళ జపించడానికి ప్రయత్నం చేయండి. పగటిపూట జపించకూడదు అని కాదండి, అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే విహరిస్తూ ఉంటారు. పూజలు అనేది కూడా రాత్రి వేళలనే ఎక్కువగా అందుకుంటూ ఉంటారనమాట. మనకి బ్రహ్మముహూర్త సమయం అనేటువంటిది ఎంత విశిష్టత కలిగినదో అలాగే వారాహి అమ్మవారికి రాత్రి వేళ పూజలు అనేటువంటివి కూడా అంతే ఇష్టమట. కాబట్టి అవకాశం ఉన్నంతవరకు మీరు రాత్రి వేళ పడుకోబోయేటప్పుడుగా ఇట్లాంటి మంత్రాలు అనేది జపించటానికి ప్రయత్నం చేయండి. ఆ మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఖచ్చితంగా మీరు 21 సార్లు కానీ 54 సార్లు కానీ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరికైనా చెప్పటానికి కష్టంగా ఉంది, నోరు తిరగటం లేదు అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్ పైన ఈ ఒక్క మంత్రాన్ని మీరు 3 రోజులు 3 పూటల 21 సార్లు రాయండి. ఖచ్చితంగా మీకున్న సమస్యలు అనేవి తొలగిపోతాయి, సర్వ బాధలు నివృత్తి చేయబడతాయి. ఎంత కష్టంలో ఉన్నా, ఎలాంటి బాధలలో ఉన్నా కూడా ఆ తల్లి ప్రతి ఒక్కరిని కరుణిస్తుందనమాట.
తల్లికి పిల్లలపై ఎంత ప్రేమ ఉంటుందో అమ్మని ఆర్తితో మనం అడిగితే ఎన్నటికీ ఆ తల్లి మనల్ని విడిచిపెట్టదనమాట. కోపం వచ్చి అలిగి మనం పూజ చేయటం మానుకుంటామేమో కానీ ప్రతి విషయంలోనూ ప్రతిసారి కూడా ఆ తల్లి మనకి తోడుగా ఉంటుంది. కాబట్టి మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మ మీద భారం వేసి మీకున్నటువంటి కష్టాన్ని, మీకున్నటువంటి సమస్యని, అది వివాహపరమైన సమస్య కావచ్చు, ఉద్యోగపరమైనటువంటి సమస్య కావచ్చు, లేదు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇట్లా మీకు ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే ఆ తల్లితో మనస్ఫూర్తిగా చెప్పుకోండి. నాకు ఈ సమస్య ఉంది, దీనిని ఇలా తీర్చు తల్లి అని అమ్మవారిని కోరుకోండి. అలా కోరుకున్న తరువాత మంత్రాన్ని 21 సార్లు ఖచ్చితంగా జపించి చూడండి. అదీ కాక మనకిప్పుడు రేపు 26వ తారీఖు నుంచి అమ్మవారి యొక్క నవరాత్రులు, వారాహి నవరాత్రులు అనేటువంటివి మొదలవుతూ ఉన్నాయండి. ఆ రోజులలో ఇంకా మనం మంత్రాలు జపించినా కానీ, అమ్మవారి యొక్క పూజ అనేది చేసినా కానీ విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు మనకి కలుగుతాయన్నమాట. అమ్మవారికి ఆషాఢగుప్త వారాహి నవరాత్రులు అనేటువంటివి ఆ 9 రోజులు కూడా చాలా ప్రీతికరమైన రోజులు, ఎంతో ఇష్టమైన తిథులు వారాలు కలిగి ఉన్న రోజుల్లో మీరు అమ్మవారి యొక్క పూజ చేసుకొని మంత్రాలనేది జపించవచ్చు. ఒకవేళ ఎవరైనా 9 రోజులు చెయ్యలేము, కుదరదు అనుకున్న వాళ్ళు పంచమి తిథి కలిగినటువంటి రోజున కూడా చెయ్యవచ్చనమాట. మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు ఏ రోజున మొదలవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి అనేటువంటి విషయాలను మీకు ఇంతకుముందు వీడియోలోనే పూర్తిగా వివరంగా తెలియజేశాను. కాబట్టి ఖచ్చితంగా చక్కగా అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని ఎరుపు రంగు దుస్తులను మీరు కూడా ధరించి మీ యొక్క పూజ యథావిధిగా ప్రతిరోజు ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. అవకాశం ఉండి చేయగలిగిన వారు కందదీపం అనేది వెలిగించుకొని మీ యొక్క ఆర్థిక సమస్యలు ఇంతటితో తగ్గిపోవాలి, ఇంతటితో సమస్య పోవాలి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సమస్యలు మా జీవితంలోనికి రాకుండా చేయి తల్లి అని అమ్మవారిని వేడుకుంటూ ఖచ్చితంగా అమ్మ యొక్క నామాన్ని, అమ్మ యొక్క మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో మునుపెన్నడూ పొందనటువంటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆహ్లాదాన్ని, అన్నింటినీ సంతోషాన్ని ఆ తల్లి మీకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతుందనమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి నేను కూడా చదివి వినిపిస్తానండి. వీలైనంత వరకు కూడా ఎవరైనా సరే తప్పులు అనేది పోకుండా జపించండి. అలా కష్టంగా ఉంటే రాయండి. ఓం సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి నా సంశయ. ఓం ఓం సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్యసుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి నా సంశయ. ఓం. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి. కాబట్టి మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ ఒక్క అద్భుతమైనటువంటి అమ్మ నామాన్ని, అమ్మ మంత్రాన్ని మీరు 21 సార్లు జపించండి. మీకున్నటువంటి సర్వ బాధల నుంచి విముక్తి కలుగ చేస్తుంది మన వారాహి అమ్మవారు. వీడియో అయితే నచ్చిందనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్.